స్వర బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరి కోసం స్కూల్ యూనిఫామ్ తీసుకువస్తుంది. అలా తనైతే స్కూల్ యూనిఫామ్ తీసుకువచ్చి బాబీ కైలా వాళ్ళిద్దరికీ ఇస్తుంది. అది చూసి బాబీ కైలా చాలా సంతోషిస్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న స్వర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా యూనిఫామ్స్ బయటకు తీసి చాలా మురిసిపోతూ ఉంటారు. ఇక కైలా అయితే అది చూసి కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న స్వర అయితే ఏమైంది కైలా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్ స్వరమ్మ, నాకు ఏ చదువు అంటే ఏంటో తెలియదు, అలాంటిది నన్ను కూడా స్కూల్లో జాయిన్ చేస్తాను అంటున్నావు, నీ కొడుకుతో పాటు సమానంగా నన్ను కూడా చూసుకుంటున్నావు, చాలా thanks అమ్మాయి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది కైలా. అది వినగానే బాబీ చాలా సంతోషిస్తాడు. అలా కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా యూనిఫామ్స్ తీసుకుంటే ఇంతలో అక్కడికి సన్నీ ఇంద్రాని తీసుకొని ఇంద్ర సన్నీని తీసుకొని వస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, బాబీ నువ్వు మామూలు స్కూల్లో కాదు, సన్నీతో పాటు సన్నీ స్కూల్లో చేర్పిస్తాను, మీరిద్దరూ కూడా అక్కడే చదవండి అని చెప్పి అంటాడు. దానికి బాబీ అయితే ఒప్పుకోడు. ఒప్పుకోకపోయేసరికి అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఇంద్ర మళ్ళీ అడుగుతూ ఉంటాడు, ఏంటి బాబీ నువ్వు అలా మాట్లాడకు, నువ్వు ఒక్కసారి చెప్పు, సన్నీతో పాటు సన్నీ స్కూల్లోనే చదువుకుంటానని చెప్పు చెప్పు బాబీ అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్ర బాబీని అడుగుతూ ఉంటాడు. దాంతో బాబీ అయితే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి స్వర అయితే ఏంటి బాబీ ఇంకా ఆలోచిస్తున్నాడు, తను మంచి స్కూల్లో చదువుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే సుభద్ర అన్న మాటలు గుర్తు తెచ్చుకొని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే మా అమ్మ నాకన్నా సన్నీనే ఎక్కువగా చూ ప్రేమగా చూసుకుంటుందా అని చెప్పి బాబీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక స్వర అయితే ఏంటి బాబీ ఏం చెప్తాడో ఏంటో అని చెప్పి స్వర అలా చూస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. Please subscribe our channel.